Icon star Allu Arjun నటించిన pushpa 2 చిత్రాన్ని వరుస వివాదాలు వెంటాడుతున్నాయి. pushpa 2 విడుదల సందర్భంగా బెనిఫిట్ షోకి వెళ్లి ర్యాలీ నిర్వహించిన allu arjun వివాదంలో చిక్కుకున్న సంగతి తెలిసిందే. కాగా తాజాగా pushpa 2 చిత్రం మరో వివాదంలో చిక్కుకుంది. ఆ సినిమాకు వచ్చిన లాభాలపై తెలంగాణ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. బెనిఫిట్ షోలు టికెట్ ధరలు పెంచడం వల్ల pushpa 2 సినిమాకు భారీగా ఆదాయం వచ్చిందని, ఆ లాభాన్ని కళాకారులకు పంచాలంటూ న్యాయవాది జిఎల్ఎన్ నరసింహారావు పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై మార్చి 10న విచారణ చేపట్టిన ధర్మాసనం వాదనలు వినింది. pushpa 2 చిత్రానికి హోంశాఖ ప్రత్యేక ఉత్తర్వులు ఇచ్చి మరీ బెనిఫిట్ షోలు టికెట్ ధరలు పెంచుకోవడానికి అనుమతిచ్చిందని కోర్టుకు జిఎల్ఎన్ నరసింహారావు తెలిపారు. ప్రభుత్వం అలా అనుమతి ఇవ్వడానికి గల కారణాలేంటో చెప్పలేదంటూ ఆయన ధర్మాసనం దృష్టికి తీసుకువెళ్లారు. ఈ సినిమా నిర్మాతలు బాగా లాభాలు పొందారని, వచ్చిన ఆ లాభాలను చిన్న చిత్రాల బడ్జెట్ రాయితీకి వినియోగించాలని కోరారు. అలాగే జానపద కళాకారుల పెన్షన్ కోసం pushpa 2 లాభాలను కేటాయించేలా ఆదేశాలివ్వాలని హైకోర్టును కోరారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం చిత్రాల లాభాలను కళాకారుల సంక్షేమానికి కేటాయించాలని ఆయన వాదించారు. అయితే ఇప్పటికే బెనిఫిట్ షోలు టికెట్ల వసూలు ముగిసింది కదా అని సీజే ప్రశ్నించగా, వాటి వల్ల వచ్చిన లాభం గురించి పిటిషన్ దాఖలు చేశామని నరసింహారావు చెప్పారు. సుప్రీంకోర్టు తీర్పు కాపీని సమర్పించాలని ఆదేశిస్తూ విచారణను 2 వారాలకు హైకోర్టు వాయిదా వేసింది.